Komaram Bheem జిల్లా కాగజ్నగర్ మండలంలోని బట్టుపల్లి చౌరస్తాలోని సిర్పూర్ నియోజకవర్గ మున్నూరు కాపు సంఘ భవనంలో మొట్టమొదటిసారిగా కాగజ్నగర్ పట్టణ మహిళా మోర్చా ఆధ్వర్యంలో గోరింటాకు పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ పండుగ సందర్భంగా మహిళలంతా సంప్రదాయ వస్త్రధారణతో హాజరై పరస్పరంగా ఒకరికి ఒకరు గోరింటాకు వేయించుకుంటూ ఆనందంగా గడిపారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న నియోజకవర్గ కుల పెద్దలు ఈ సందర్భంగా మాట్లాడుతూ, మన మున్నూరు కాపు సంఘ భవనంలో నిర్వహించిన తొలి గోరింటాకు పండుగకు పెద్ద ఎత్తున మహిళలు హాజరైనందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి ఆధ్యాత్మిక మరియు సాంప్రదాయ కార్యక్రమాలు మహిళా ఐక్యతకు బలాన్ని చేకూరుస్తుందని తెలిపారు. ఈ వేడుకలో సిర్పూర్ తాలూకా అధ్యక్షులు సుంకరి తిరుపతి, తాలూకా ప్రధాన కార్యదర్శి గోలెం వెంకటేశం, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం జాయింట్ సెక్రటరీ ఎమ్మాజీ సంతోష్, తాలూకా కోశాధికారి కస్తూరి అఖిలేష్, తాలూకా ఆర్గనైజింగ్ సెక్రటరీ బర్ల కిరణ్, తాలూకా సంఘం ఉపాధ్యక్షులు పిరిసింగుల కోటేష్, పట్టణ అధ్యక్షుడు సిద్ధం శ్రీనివాస్ మరియు పట్టణ మహిళలు ఎమ్మాజీ శారద, పార్వతి, లావణ్య, గోలెం లక్ష్మి, పిరిసింగుల అనుష, సిద్ధం రాజేశ్వరి, పుల్ల అనిత, ముద్దం లావణ్య, పైడిశెట్టి శంకరమ్మ, పైడిశెట్టి సంధ్య, ఎమ్మాజీ సుజాత తదితర మహిళా సోదరి సోదరీమణులు పాల్గొన్నారు.
కాగజ్ నగర్ పట్టణంలోని కాపువాడలో మున్నూరు కాపు సంఘం భవనంలో మహిళలందరూ కలిసి ఈ గోరింటాకు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. సంబరానికి వచ్చిన మహిళలందరికీ ధన్యవాదాలు.